ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తామని మంత్రి పొంగులేటి అన్నారు. నకిరేకల్ శాసనసభ్యులుగా గెలుపొందిన వేముల వీరేశం విజయోత్సవ ర్యాలీలో ముఖ్య అతిథిగా పొంగులేటి పాల్గొన్నారు. సంక్రాంతిలోపు గృహ నిర్మాణ పాలసీ రూపొందించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ప్రారంభిస్తామన్నారు. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు చిత్తశుద్ధితో పేదవారికి అందే విధంగా అమలు చేస్తామని అన్నారు. ఇప్పటికే ఆరు గ్యారంటీలో రెండు గ్యారంటీలు అమలు చేశామన్నారు.
వారికి తెలియజేస్తున్నాం. నాలుగు కోట్ల ప్రజలకి ఈ వేదిక నుంచి ఒకటే తెలియజేస్తున్నాం, అచ్చేసే ఆంబోతెత్తు ఏ రకంగా రంకెలేస్తుందో దాని ముక్కు కుట్టి ముక్కు కుట్టి ముక్కు తాడేసి ఆడ గుంజకి కట్టేస్తామనే విషయాన్ని కూడా వారు గమనించాలని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాం. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. ఈ రాజ్యాన్ని ప్రజల దీవెనలతో ఏర్పరచుకున్నది తప్ప మీ దయా దాక్షిణ్యాలతో కాదయ్యా. ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు మీరు రంకెలేసినంత మాత్రంలో మీరు.